శ్రీవారి సేవలకు శిక్షణ ఇచ్చే trainers కోసం trainer and group supervisor module ద్వారా నమోదుకు TTD అవకాశం ఇస్తుంది. సీఎం Chandrababu Naidu సూచన మేరకు శ్రీవారి సేవలో పలు సంస్కరణలు చేస్తున్నామని చైర్మన్ బిఆర్ నాయుడు వెల్లడించారు. శ్రీవారి భక్తులకు స్వచ్ఛందంగా సేవలందించేందుకు శ్రీవారి సేవా పథకాన్ని 2000 సంవత్సరంలో కంచి కామకోటి పీఠాధిపతి జయేంద్ర సరస్వతి తిరుమలలో ప్రారంభించారు. అయితే ఈ పథకం ప్రారంభించి 25 సంవత్సరాలు పూర్తి కావస్తుందని తెలిపారు. ఈ 25 సంవత్సరాలలో తిరుమల తిరుపతిలో దాదాపు 17 లక్షల మంది శ్రీవారి సేవకులకు స్వచ్ఛందంగా శ్రీవారి సేవలో పాల్గొనున్నారు.
అదేవిధంగా పలు సంస్కరణలు కూడా తీసుకురావాలని చెప్పేసి నిర్ణయించడం జరుగుతూ ఉంది. శ్రీవారి భక్తులకు స్వచ్ఛందంగా సేవలు అందించేందుకు శ్రీవారి సేవ పథకాన్ని 2000 సంవత్సరంలో కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ జయేంద్ర సరస్వతి వారి చేతుల మీదుగా ఇది ప్రారంభించడం జరిగింది. ఇప్పటికి 25 సంవత్సరాలు పూర్తి కావస్తోంది. ఈ 25 సంవత్సరాల్లో తిరుమలలో తిరుపతి దాదాపు 17 లక్షల మంది శ్రీవారి సేవకులు స్వచ్ఛందంగా శ్రీవారి సేవలో పాల్గొన్నారు. ఇప్పుడు వరకు మన దగ్గర ఉన్నటువంటి రికార్డు ప్రకారం శ్రీవారి సేవలకి శ్రీవారి దర్శనం, లడ్డు ప్రసాదం, వసతి, భోజనం సదుపాయం కల్పిస్తున్నాం ఇప్పటి వరకు. తిరుమలలో అన్ని విభాగాల్లో శ్రీవారి సేవకులు తమ సేవలను అందిస్తున్నారు. రోజుకు 3500 మంది శ్రీవారి సేవకులు సేవలు అందిస్తున్నారు. ఈ సేవలకు గాను
తర్వాత
చెప్పేద్దాం.
గత 14 నెలల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా Chandrababu Naidu గారి ఆదేశాల మేరకు ఎన్నో సంస్కరణలు తిరుమలలో TTDలో చేపట్టడం జరిగింది. ఈ సంస్కరణల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భక్తులకి మెరుగైన సౌకర్యాలని ఇవ్వడం, అలాగే తిరుమల యొక్క పవిత్రతను కాపాడటం. గత 14 నెలల్లో చేసిన సంస్కరణలన్నీ కూడా సత్ఫలితాలు ఇస్తున్నాయి.